వెల్కమ్ టు టీవీ కారణంగా మండలం చెట్రాపల్లి గ్రామంలో ఆ యొక్క రాత్రి సమయంలో తుఫాను కారణంగా ఆ గ్రామం అంతా అతాకొతలం అయిపోయిన సందర్భం వాళ్ళు ఆ రాత్రి ప్రాణాలు అడి చేతిలో పెట్టుకుని నివసించారు అదేవిధంగా ప్రాణ నష్టం జరిగింది ఆస్తి నష్టం జరిగింది అదేవిధంగా ఆ గ్రామస్తులు ముగ్గురు కూడా కేజీహెచ్లో చికిత్స పొందుతున్నారు ఆ ఉద్దేశంతో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా జమాతీ ఇస్లామి హింద్ మరియు స్టూడెంట్ ఇస్లామిక్ ఆర్గనైజర్స్ హైవైఎం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కరోనా సందర్భంలో కానివ్వండి మొన్న వరదల సందర్భంలో విజయ విజయవాడలో అన్ని గ్రామాల్లో కూడా అనేక సేవలు చేయడం జరిగింది ఆ ఒక ఉద్దేశంతో ఈరోజు చిన్నపల్లి నుంచి వచ్చి ఈ గ్రామంలో స్వచ్ఛందంగా బట్టలు అదేవిధంగా రగ్గులు ఇవ్వడం జరిగింది ఎవరైనప్పటికీ వాళ్ళకి జరిగిన నష్టాన్ని అయితే ఎవరు పోల్చలేరు ప్రాణ నష్టం జరిగింది ఆస్తి నష్టం జరిగింది స్వచ్ఛందంగా సౌహృదయంతో మానవులందరూ ఒకటే అనే ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళకి సౌహృదయంతో వారికి సహాయం చేయడం జరిగింది అదేవిధంగా ఎవరైతే స్తోమత కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క నష్టాలను అయితే మనం పోల్చలేము కానీ వాళ్ళ ప్రాణాలు అయితే పోల్చలేం కానీ ఆ గ్రామస్తులకు మీ తగు విధంగా మీకు భగవంతులు ఇచ్చిన వాటిల్లో మీ తృప్తికొల్లి వారికి ఏమన్నా ఇస్తే వాళ్ళని మీ వంతుగా ఆదుకున్న వాళ్ళై ఉంటారు అదేవిధంగా ఏదైతే ధర్మం విషయం చెప్తుందో మానవులందరూ ఒకటే మానవులందరూ ఒకరికొకరు సోదరభావం కలిగి ఉండాలనే ఉద్దేశంతో ఏదైతే జమాతీ ఇస్లామీ ఎస్ఐఓ హైవేఎమ్ రాష్ట్రవ్యాప్తంగా వైజాగ్లో కానివ్వండి అనేక ప్రాంతాల్లో నిరంతరం చేసే సేవలో భాగంగా వాళ్ళని స్ఫూర్తిగా చేసుకుని ఈరోజు చట్టపల్లి గ్రామంలో ఈ కార్యక్రమం జరిగింది చేయడం జరిగింది ఇది ఏదైనా సంస్థ ద్వారా ఇస్తున్నారా లేకపోతే మీ ఇండివిజువల్ మీరు ఇస్తున్నారా అదే సంస్థ ఒక ఉద్దేశించుకునే ఇవ్వడం జరిగింది ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే ఇస్లాం అండ్ ఏమి చే తెలియపరుస్తుందంటే మానవులందరూ సమానం ఒకళ్ళు తక్కువ కాదు ఒకళ్ళు ఎక్కువ కాదు అది పర్పస్లో ఏ ఉద్యోగం చేసుకుని ఏదైనప్పటికీ మానవులందరూ ఒకటే కలిసిమెలిసి ఉండాలనేది ఇస్లాం ఏదైతే చెప్తుందో ఇస్లాం బోధ ప్రవక్త రుసులసలవారు ఏ విషయం అయితే తెలిపారో పొరుగువాడ ఆకలితో ఉండగా కరుపు నిండా భుజించేవాడు ముస్లిం కాదు అంటే భక్తుడు కాదు దేవుడు విధేయుడు కాదు దేవుడు ఇష్టపట్టు అనేసి ప్రవక్త కారు యముతి రసాల సలోవరి తెలపడం జరిగింది ఇస్లాం బోధ అనేది దానికి అనుగుణంగానే అన్ని ప్రాంతాల్లో కూడా దేశం మొత్తం కూడా ఈ యొక్క కార్యక్రమంలో జరుగుతుంది ఆ దానికి పురస్కరించి ఈ ఈ గ్రామంలో ఈరోజు రావడం జరిగింది అందరూ గమనిస్తారని ఆశిస్తున్నారు